Mangalagiri నియోజకవర్గ శాసనసభ్యులు, రాష్ట్ర మానవ వనరులు, IT, electronics, RTG శాఖల మంత్రి నారా లోకేష్ సహకారంతో నిర్వహిస్తున్న స్త్రీశక్తి కార్యక్రమం ద్వారా మంగళగిరి టౌన్, రూరల్లో కుట్టు మిషన్ శిక్షణ పూర్తి చేసుకున్న 80 మంది మహిళలకు శుక్రవారం ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. మంగళగిరి నియోజకవర్గ టీడీపీ కార్యాలయమైన డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో తెలుగు మహిళ నియోజకవర్గ అధ్యక్షురాలు ఆరుద్ర భూలక్ష్మి ఆధ్వర్యంలో కుట్టు మిషన్లు, సర్టిఫికెట్లు పంపిణీ చేశారు. 60వ బ్యాచ్లో 60 రోజుల పాటు శిక్షణ పొందిన 80 మంది మహిళలకు ఈరోజు కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. కుట్టు మిషన్లు అందుకున్న లబ్ధిదారులు మంత్రి నారా లోకేష్కు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి తమ్మిశెట్టి జానకీదేవి, తెలుగు మహిళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆకుల జయసత్య, తెలుగు మహిళ రాష్ట్ర కార్యదర్శి వింజమూరి ఆశాబాల, తెలుగు మహిళ పట్టణ అధ్యక్షురాలు కోట్ల దుర్గా మల్లేశ్వరి, తెలుగు మహిళ మండల అధ్యక్షురాలు గడ్డిపాటి అపర్ణ, తెలుగు మహిళ నియోజకవర్గ కార్యదర్శి దామర్ల పద్మజ, తెలుగు మహిళా నేతలు ఎర్రంశెట్టి సునీత, అప్పల శాంతి, ఉడతా లావణ్య, గుమ్మడి కోటేశ్వరమ్మ, దివిలక్ష్మి, అంచె విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఎలక్షన్లో ఇంత భారీ మెజారిటీ రావడానికి కారకులైన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేయమన్నారు. లోకేష్ బాబు గారు కూడా ప్రతి ఒక్కరి దగ్గరికి వచ్చినప్పుడు మీరు కూడా కలిసే ఉంటారు. మీ వార్డులోకి, మీ గ్రామానికి వచ్చినప్పుడు మీరు కలిసారా లేదా? మీ గ్రామానికి వచ్చారు, మీ కాళ్ళ గ్రామం వచ్చారు, చినకాకాని వచ్చారు, మిగతా మంగళగిరి టౌన్లో అన్ని వార్డులకు వచ్చారు. వచ్చినప్పుడు ఒకటే అడిగారు, 53,000 మెజారిటీ ఇవ్వండి నాకు అని. అడిగినప్పుడు మనం కూడా ఆయన మీద ప్రేమతో మన నియోజకవర్గాన్ని డెవలప్ చేస్తారన్న ఆశతో, మనం ఇంకా ఎంతకు మించి డెవలప్ చేస్తారన్న ఉద్దేశంతో నారా లోకేష్ బాబు గారికి 91,000 చిల్లర దాకా మనం మెజారిటీ ఇచ్చాము. చాలా సంతోషంగా ప్రతి ఒక్కళ్ళు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా మన వైపు చూస్తూ ఉన్నారు. మంగళగిరిలో నారా లోకేష్ బాబు గారికి ఎంత మెజారిటీ ఇస్తారు, ఎట్లా గెలిపిస్తారు, 35 ఏళ్ల చరిత్రలో గెలిపే లేదు మంగళగిరికి తెలుగుదేశం పార్టీకి. అటువంటిది మంగళగిరిని ఒక దిశగా తీసుకొచ్చిన ఘనత మన నియోజకవర్గ ప్రజలకే చెందుతుంది. ఎందుకంటే గతంలో తెలుసో తెలియకో నారా లోకేష్ బాబు గారు పోటీ చేసినప్పుడు ఆయన 5,000 చిల్లర మెజారిటీతో ఓడిపోవడం జరిగింది. కానీ ఓడిపోయినా ఇక్కడే ఉంటూ 5 సంవత్సరాల కాలంగా ఆయన సేవ చేస్తున్నారు. మనకి అనేక అవకాశాలు కల్పించారు. మనందరికీ వృత్తి చేసుకుంటామని ఏ పనివారు ఏ వృత్తి చేసుకుంటామని వచ్చినా కూడా ఆ పనికి సంబంధించిన పనిముట్లు అందించారు. సోమరిపోతులు చేయకుండా ఒక 10,000 ఇస్తే సోమరిపోతులు 5 రోజులు తిరిగి కూర్చుంటారు. అలా కాకుండా పని చేసుకోమని మనకు పని వస్తువులు ఇచ్చి పని చేసుకోమని మనకు ఒక ఉపాధి కల్పించిన నాయకుడు నారా లోకేష్ బాబు గారు. అలాగే ఉన్న సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించే విధంగా కూడా ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగింది. చిన్న చిన్న రోడ్లు కానీ, తాత్కాలికంగా రోడ్లు వేయడం కానివ్వండి, డ్రైన్లు చేయడం కానివ్వండి, ఇవన్నీ కూడా చేసుకుంటూ 5 సంవత్సరాల కాలంలో మనందరినీ ఒక సంరక్షకుడిలాగా కాపాడుకుంటూ వచ్చారు. కాబట్టి మనం కూడా దాన్ని కృతజ్ఞతగా తీసుకొని ఇంత భారీ మెజారిటీని ఇచ్చి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మంగళగిరి 3వ స్థానంలో మెజారిటీలో ఉందంటే చూడండి, మనందరినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ మెచ్చుకునే పరిస్థితి. మంగళగిరిలో ప్రజలు ముఖ్యంగా మహిళలంటే చాలా ఇష్టపడుతున్నారు, ఎందుకంటే ఎంత మెజారిటీని ఇచ్చారు మంగళగిరికి అని. కాబట్టి ఆ పేరుని నిలబెట్టుకునే విధంగా ప్రతి ఎలక్షన్లో కూడా నారా లోకేష్ బాబు గారికి ఇంకా మెజారిటీ పెంచుకుంటూ ఈసారి 1,00,000 పైన మెజారిటీ ఇస్తామని మనందరం కూడా ప్రతిజ్ఞ పూని రానున్న రోజుల్లో మన నియోజకవర్గ డెవలప్ నారా లోకేష్ గారికి అప్పచెప్పి మనం ప్రశాంతంగా ఉందామని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, రానున్న రోజుల్లో మిషన్లు కంప్లీట్ అయ్యి మిషన్లు తీసుకునే వారందరూ కూడా మీరు ఒకటే తెలియజేయండి. మిషన్లు కంప్లీట్ అయిన ప్రతి ఒక్కరికి బ్యాచ్ కూడా 36వ బ్యాచ్ వాళ్ళు కంప్లీట్ అయింది. మిగతా వారందరికీ కూడా వారానికి ఒక బ్యాచ్ చొప్పున మిషన్లు ఇవ్వడం జరుగుతుందని ప్రతి ఒక్కరికి తెలియజేయమని మీ అందరికీ తెలియజేస్తూ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు మిషన్లు మీకు అందిస్తూ సర్టిఫికెట్లు కూడా అందించడం జరుగుతుంది.
మార్కెటింగ్ చేసుకుంటామంటే కూడా ఆ సౌలభ్యం కూడా బాబు గారు స్టేట్ ఆఫీస్ నుంచి కూడా కల్పిస్తారు. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మనకి మన దగ్గరలో లోకేష్ బాబు గారు ఉన్నారు, మనం అడగాలే కానీ ఏదైనా చేసేటువంటి కెపాసిటీ గల నాయకుడు. దానికి తగ్గట్టు మీరు కూడా అదే క్రమశిక్షణతో మనం ఏం చేయగలుగుతాం, మనం 10 మంది కలిసి యూనిట్ పెట్టుకుంటే సక్సెస్ అవుతుందా లేదా అనేది కూడా ఆలోచించుకొని ఒక నిర్ణయం తీసుకొని దానికి సంబంధించిన పేపర్ వర్క్ అంతా చేసుకొని తీసుకొస్తే కంపల్సరీ మేము లోకేష్ బాబు గారికి కూడా చెప్పి ఒప్పించి ఇటువంటి కార్యక్రమాలు కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
లోకేష్ గారు నేర్పించారు. ఆ విద్యను వినియోగించుకునే విధానం మీ చేతిలోనే ఉందని మీకు అందరికీ తెలుసు. దాన్ని ఎలా ఉపయోగించుకుంటారు అనేది మీ క్రియేటివిటీని బట్టి ఉంటుంది, అవునా కదా? ఆ ఓర్పు, ఆ సహనం అన్నీ ఉండాలని, అదేవిధంగా మనమంతా కూడా లోకేష్ గారికి ముందు thanks చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ అవకాశం కల్పించారు అంటే మన మీద ఉన్న ప్రేమ, మహిళలంటే ఆయనకుండే గౌరవం, ఆ గౌరవాన్ని మనం ఎలా చూపించుకున్నామో మనకు తెలుసు. ప్రతి ఒక్కరు ఓటు రూపంలో వేసి ఆయనకి అంత మెజార్టీ ఇచ్చారంటేనే మనం ఎంతో మహిళలు తలుచుకుంటే ఏదైనా చేయగలనే నిదర్శనానికి మనం అంతా ఉన్నామని చెప్పేసి నేనైతే భావిస్తున్నాను. మహిళలంతా కూడా అంత శక్తివంతంగా అన్ని గంటలు నిలబడి అక్కడ ఓటేశారని చెప్పేసి మీ అందరికీ ముందుగా లోకేష్ గారి తరఫున thanks చెప్పుకుంటూ ఉన్నాను. ముందు ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా అదే నమస్కారం తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా రాబో కాలంలో మీరు కుట్టు నేర్పించుకున్నారు, అది బాగా వచ్చినా రాకపోయినా ఇంకోసారి ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీకు చేయగా చేయగా ఇప్పుడు వంట ఇంట్లో ఎలా అలవాటుగా చేస్తామో అదే విధంగా కుట్లు కూడా కుట్టడము, ఇంకా క్రియేటివిటీ, ఇంకా డిజైనింగ్స్ అని కూడా నేర్చుకునే విధానం యూట్యూబ్లో కూడా వస్తుంది. దాన్ని బట్టి నేర్చుకుని బుటిక్స్ పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. మీ దగ్గర మీ ఒక 1 ఇయర్ బ్యాక్ నేర్చుకున్న వాళ్ళు ఇప్పుడు అంతా కొంచెం సెటిల్ అయిపోయారు. 10,000 సంపాదించింది 20-30 వేలు కూడా సంపాదించే వాళ్ళు ఉన్నారు. అలా మీరు కూడా తయారవుతే మా కోరిక. ఎందుకంటే మా వాళ్ళు కూడా, మా మహిళలు కూడా ఇంత వృద్ధిలోకి వచ్చారు, అంత సంతోషంగా ఉన్నారని చెప్పేసి అని భావిస్తూ మేము లోకేష్ గారికి చెప్పానుకోండి, ఆయన కూడా చాలా సంతోషపడతారు. నా వల్ల ఒక విద్య నేర్పించినందుకు ఇంతమంది బాగుపడ్డారా, వాళ్ళ సంసారాలు అంత బాగున్నాయా అని చెప్పి సంతోషపడితే ఎవరైనా బాగుంటారు కదా. మనకేమిచ్చారు ఆయన? ఒక విద్యని ఇచ్చారు. ఆ విద్య ఎప్పటికీ ఎక్కడికి పోదు, అవునా కదా? మనం చిన్నప్పుడు ఎప్పుడో చదువుకుని ఉంటాం. మనంతా కూడా మీరు చదువుకోవాలని నేర్చుకోవాలని అనుకుని ఉంటారు, అది అవి ఉండదు. ఇప్పుడు ఆ కోరిక మనం తీర్చుకున్నామా లేదా? అది ఎవరి వల్ల అవకాశం వచ్చింది? లోకేష్ గారి మూలాన. కాబట్టి ఇంతకంటే ఇంకా మీకు ఏంటి ఎంబ్రాయిడరీ ఎలాంటి విషయాలు కూడా నేర్పించడానికి లోకేష్ గారు సిద్ధంగా ఉన్నారు. కాకపోతే మనం ఈ నేర్చుకున్న దాన్ని ఉపయోగించుకొని ఇంకా మంచి క్రియేటివ్ నేర్చుకోవాలనుకున్నప్పుడు అలాంటివన్నీ అవకాశాలు మనకు వస్తాయి. మీరు
మన మంగళగిరి, మన మంగళగిరి, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. కుర్చీలు ఒక్కొక్కరు దయచేసి కుర్చీలు ఒక్కొక్కరు ఒకటి పెట్టి పెట్టేసేయండి. పెట్టేస్తే.
నా పేరు తోట సౌజన్య, మాది చిన్నకాకాని గ్రామం అండి. మేము ఇక్కడ స్త్రీ శక్తి గ్రూప్ లో మార్చి నెల నుంచి నేర్చుకుంటున్నాం అండి. 2 నెలలు శిక్షణ పూర్తయింది. ఈ రోజు మాకు మిషన్స్ ప్రొవైడ్ చేశారు. మా టీచర్ గారి పేరు లక్ష్మీ మ్యామ్ అండి. బాగా అర్థమయ్యేటట్టు చెప్తారండి. 1కి 2 సార్లు అన్ని అడిగి తెలుసుకుని మేము ఈ టైలరింగ్ కోర్సుని బాగా నేర్చుకున్నాము. ఇవన్నీ మాకు బాగా ఉపయోగపడతాయని, వీటిని వినియోగించుకుంటామని మేము ప్రతిజ్ఞ చేస్తున్నాం లోకేష్ గారికి. మేము ఈ మిషన్ తీసుకెళ్లి మేడం గారు నేర్పించినవన్నీ నేర్చుకుని ఇంకా సొంతంగా ఏమైనా ఒక 10 మంది 15 మంది ఒక చోట ఉండి బెడ్షీట్లు లాంటివి, జూట్ బ్యాగులు లాంటివి కలిసి కుట్టుకుని మాకు ఉపాధి కల్పించుకుంటామని కోరుతున్నామండి. Thank you.
నా పేరు గాయత్రి అండి. నేను 36 బ్యాచ్ నుండి మాట్లాడుతున్నాను. మేము ఎర్బాలు నుంచి వచ్చాము. మాకు చాలా ఉపాధి కల్పించారు సార్. మాకు ఇది మాకు మంచిగా ప్రొవైడ్ చేశారు. శ్రీశక్తి అనే ఆలోచన థాట్ వచ్చినందుకే ఆయనకి ఎలా వచ్చిందో ఏమో, చాలా మంది, మేమే కాదు చాలా మంది లేడీస్ నేర్చుకొని వాళ్ళ బట్టలు వాళ్ళు కుట్టుకొని ఇంకా వేరే వాళ్ళ ఇది సంపాదనగా, ఇది ఒక అంటే జాబ్స్ లేకపోయినా కానీ ఇది ఒక ఇంట్లో ఉండి వర్క్ ఫ్రమ్ హోమ్, పిల్లల్ని చూసుకుంటా, ఇంటి బాధ్యతలు చూసుకుంటా అండ్ ఇది కూడా చేసుకొని వాళ్ళ ఉపాధి వాళ్ళు కల్పించుకుంటున్నారు. దానికి లోకేష్ సార్ చాలా హెల్ప్ అవుతున్నారు. అది మాకు నేర్పించడమే ఒక ఇది అనుకుంటే వాళ్ళు సార్ మాకు మిషన్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మిషన్స్ కూడా ప్రొవైడ్ చేసి మేము కొనుక్కోలేకపోయినా మాకు ప్రొవైడ్ చేసినందుకు సార్కి చాలా thanks. Okay sir, ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks.
In audio. In audio. In audio. In audio.